వాక్య సందేశం, నేను ఎవరికి భయపడను. అసలు ఈ మాట అంటానికి ఎంత ధైర్యం ఉండాలండి, ఈ మాట అంటానికి ఎంత దమ్ముండాలండి, ఈ మాట ఎంత అనటానికి ఎంత గట్స్ ఉండాలండి, ఈ మాట అంటానికి మనలో ఎంత గుండె ధైర్యం ఉంటే ఈ మాట అనగలుగుతాము. నేను ఎవరికి నెలలో మనము మనము అందరితోనూ దేవునితోనూ అలాగే లోకంలో ఉన్న వారందరితోనూ మన శరీరముతోను వ్యాధితోను సాతాని క్రియలతోను అంధకార శక్తులతోను లోకస్తులతోను చెప్పవలసిన మాట ఏంటి క్రైస్తవుడు? కీర్తన గ్రంథము యాభై ఆరవ అధ్యాయము, కీర్తన గ్రంథము యాభై ఆరవ అధ్యాయము నాలుగవ వచనం చదువుదాం తొందరగా. దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను, దేవుని యందు నమ్మికించి ఉన్నాను, నేను భయపడను. ఇక్కడ నేను నేను భయపడను ఇక్కడ ఉంది, నేను ఎవరికి భయపడను. ఈ కీర్తన ఎవరు రాస్తారంటే దావీదు గారు రాస్తారు. ఎప్పుడు రాస్తారని చూస్తే ఫిలిష్తీయులంట దావీదుని పట్టుకున్నప్పుడు రాస్తారంట ఈ కీర్తన. నేను ఎవరికి భయపడను, నేను ఎవరికి భయపడను అని ఎవరు చెప్పారంటే దావీదు భక్తుడు చెప్పారు. ఎందుకు అంటే నేను ఎవరిని నమ్మానో తెలుసా? సర్వశక్తి కలిగిన ఆ పైన మొదటి వచనంలో ఉంటుంది, పోరాటంలో భయపడలేదంట. ఎన్నో పోరాటాలు వచ్చినాయంట దావీదు గారికి. మొదటగా సౌలు చేత పోరాట పోరాడ పోరాటం వచ్చిందంట. రెండోది సొంత కుమారుడి చేత పోరాటం వచ్చింది. మూడోది ఫిలిష్తీయుల చేత పోరాటం వచ్చింది. తన దేశం చుట్టూ ఉన్న దేశాల చేత పోరాటాలు వచ్చిన దావీదు గారు ఏం చేయలేదంట? మొదటగా పోరాటానికి భయపడలేదంట, రెండోది శత్రువుకి భయపడలేదంట, మూడోది రోగాలు వచ్చినా భయపడలేదంట, నాలుగోది బాధలు వచ్చినా మా దేవుడే మా ఆశ్రయ, ఆపదలలో నమ్మదగిన భయమే లేదు, లోకమేమైనా ఆమేన్ భయమే లేదు, లోకమేమైనా యేసయ్యుండగా మా దేవుడే మా ఆశ్రయ. పాడాలందరూ మా దేవుడే ఆపదలలో నమ్మ తగిన సాయము. హల్లెలూయా. దావీదు గారు అంటే నేను భయపడను, నేను ఎవరికి ఎందుకు భయపడనంటే నా శత్రువులు వచ్చినా, రోగం వచ్చినా, కరువు వచ్చినా, ఆర్థిక ఇబ్బందులైనా, నా కన్న కుమారుడే నన్ను తరిమినా, నేను నమ్మింది ఎవరిని అనగా సర్వశక్తి కలిగిన ఆయన నమ్మిక ఎవరి మీద ఉందండి? నమ్మిక ఎవరి మీద ఉంది? అందుకే పదహారవ కీర్తన ఎనిమిదో వచనం ఉంటుంది, నా గురి సదాకాలం నా గురి దేవుని వైపే ఉంటది. ఆయన గురి ఎటువైపు ఉందంట? ఆయన నమ్మకం ఎవరి వైపుకు ఉందంట? ఆయన నిరీక్షణ ఎవరి మీద ఉందంట? ఆయన విశ్వాసం ఎవరి మీద ఉందంట? మరి మన విశ్వాసం, మన నమ్మకం, మన గురి ఎవరి మీద ఉందండి? అందుకని యోహాను సువార్తలో ఉంటది మాట, ఐదో అధ్యాయము ముప్పై తొమ్మిదో నలభైలో ఉంటది, మీరు నన్ను నమ్మలేదు గనుక నా వాక్యం మీ హృదయంలో లేదు. వాక్యం మన హృదయంలో ఉంటాలేదు అంటే ఎవరిని నమ్మటలేదు మనము? నీ హృదయములో వాక్యము లేకుండా నేను దేవుని నమ్ముతున్నానంటే ఎలా కార్యం జరుగుతుందండి? నమ్మిక ఎవరి మీద ఉండాలంటండి? శత్రువులు వచ్చిన నమ్మిక ఎవరి మీద ఉండాలి? మన మనుషులు ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా మన నమ్మిక ఎవరి మీద ఉండాలి? నువ్వు ఒంటరి దారిగా ఉన్నా, దేవుని నమ్ముకున్నావని నిన్ను అందరు వెలివేసిన, నీవు గనక దేవుని మీద నమ్మిక, దేవుని మీద గురి, దేవుని మీద విశ్వాసం, దేవుని మీద నిరీక్షణ పెట్టుకుంటే నువ్వెవ్వరికి భయపడవలసిన పని లేదు. మొదటిగా దావీదు అంటే నేను శత్రువుకి భయపడకుండా, కరువుకి భయపడకుండా, నిందలకి భయపడకుండా, అవమానాలకి భయపడకుండా, నాకన్న కొడుకే నన్ను నిందించి అవమానపరిచి నేను చేయించిన రాజ్యాన్ని తన స్వాధీనపరచుకోవాలని సమయంలో కూడా నేను భయపడలేదు. ఎందుకంటే నాకు తెలుసు నేను నమ్మిన దేవుడు ఎంత గొప్ప దేవుడు, నాకు తెలుసు నేను నమ్మిన దేవుడు ఎంత ఉన్నతమైన దేవుడు, నాకు తెలుసు నేను నమ్మిన దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు చేస్తాడో, నాకు తెలుసు నేను నమ్మిన దేవుడు ఎన్ని భీకర కార్యాలు చేయగలడు. ఎందుకు అంటే గొర్రెల దొడ్డులో కాచుకుంటున్న నన్ను తీసుకొచ్చి రాజసింహాసనం ఎక్కించిన గొప్ప దేవుడు. హల్లెలూయా. ఇక్కడ కూర్చున్న వాళ్ళు చెప్పండి, మన పాత స్థితి ఎటువంటి స్థితి అండి? మన జీవితంలో ఒకప్పుడు దేవుని నమ్మనప్పుడు, దేవుని సన్నిధికి రానప్పుడు, దేవుడే నా తండ్రి అని చెప్పనప్పుడు మన స్థితి ఎటువంటిది? గొర్రెల దొడ్డు వంటి స్వభావము, గొర్రెల దొడ్డు వంటి స్థితే, గొర్రెల దొడ్డు వంటి ఆకలి బాధే, గొర్రెల దొడ్డులో ఉన్నటువంటి పేద స్థితే మన స్థితి. కానీ దినాన్ని ఒక్కరోజు, వారానికి ఒక్కరోజు పనికెళ్ళినా కడుపు నిండా వారం అంతా ఆహారం తింటున్నామంటే ఎవరి కృప అంటారు? హల్లెలూయా, హల్లెలూయా. ఈ దినాన్ని ధనికులు హాస్పిటల్ లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారండి, కానీ రోగాలు తగ్గటాల. కానీ ఈ దినాన్ని రోగాలు మన శరీరంలో ఉన్నా సరే హాస్పిటల్కి వెళ్లకుండా అనుదినం ఆయుష్ ఆరోగ్యాన్ని ఇస్తున్నారంటే ఎవరి కృప అండి? నువ్వు నమ్మిన దేవుడు నీకు చేస్తున్న కార్యాలు నీకు తెలియకపోవచ్చేమో, కానీ దేవుడు మాత్రం అనుదినం అనుక్షణం నీ జీవితంలో ఏం చేస్తున్నాడు? కానీ ఆయన అంటున్నాడు దావీదు, నా నా నమ్మిక ఎవరి మీద ఉంది? దేవుని నమ్మినోళ్ళండి దేవుని కొరకు నిలబడటానికి సిగ్గుపడరండి. ప్రతి చిన్న లోకం అంటే వీడు పిచ్చోడు, మనం పిచ్చోడమే. యేసయ్యలో యేసును ప్రేమించే వాళ్ళందరూ లోకానికి ఎలా కనబడతారు? ఎలా కనబడతారు? పిచ్చోళ్ళలాగానే కనబడతారు, మెంటలోళ్ళలాగానే కనబడతారు, ఎర్రోళ్ళలాగానే కనపడతారు. ఎందుకంటే దేవుని మీద నమ్మిక ఉంచిన వారు ఏ క్షణములో అయినా ఆయన మహిమపరచాలని చూస్తారు. ఇంకేది నమ్మిక దేవుని మీద? దేవుని మీద ఎలా నమ్ముతున్నామండి మనము? దావీదు అంటున్నాడు, నేను ఎవరికి భయపడి, ఎందుకు భయపడనంటే నా నమ్మిక ఎవరి మీద ఉంది? యహలోక సంబంధమైన ధనము మీద లేదు నా నమ్మిక, యహలోక సంబంధమైన బంధువుల మీద లేదు నా నమ్మిక, యహలోక సంబంధమైన ధనధాన్యాల మీద లేదు నా నమ్మిక, యహలోక సంబంధమైన కుటుంబాల మీద లేదు నా నమ్మిక, ఇహలోక సంబంధమైన అధికారుల మీద లేదు నా నమ్మిక. నా నమ్మిక ఎవరి మీద ఉందంటే సర్వశక్తి కలిగిన దేవుని మీద ఉంది. కాబట్టి నేను పడిపోకుండా, జారి పడకుండా వెలుగులో నడిపించగల దేవుడు. రెండో అనుభవం ఎందుకు ఆయన భయపడతలేదంటే, ఆయనకు భయము కలిగినప్పుడు అంటే దేవుని ఆశ్రయించేవాడు. భయం వచ్చినప్పుడు ఏం చేస్తాం? మనుషుల్ని ఆశ్రయిస్తాం. భయం వచ్చిన ఏం చేస్తాం? తాయెత్తుల దగ్గరికి వెళ్ళిపోతాం. భయం వచ్చి కొంచెం జ్వరం వచ్చింది అనుకోండి, కొంచెం పీడకలలు వచ్చినాయి అనుకోండి, మన ఇంటి పక్కన ఎవరైనా చచ్చిపోయారు అనుకోండి, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తామండి భయం వస్తేనే? మెడ నిండా తాయెత్తులే, కాలు నిండా తాయెత్తులే, చేతుల నిండా తాయెత్తులే. కానీ దావీదు గారు నేను ఎందుకు భయపడనో తెలుసా? నాకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని పోరాటాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నేను ఎందుకు భయపడనంటే, నాకు భయము వచ్చినప్పుడు నేను నమ్మిన దేవుని యొద్దని ఆశ్రయించడానికి వెళ్ళిపోతాను. హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళిపోతారంటే ఆయన ఆశ్రయం ఆయనకి ఎక్కడా? ఆశ్రయం ఎక్కడా? ఆశ్రయం ఎక్కడా? దేవుని సన్నిధి ఆయనకి ఆశ్రయం అంటండి. లోకస్తుల దగ్గరికి వెళ్ళేవారు కాదంట ఆయన. అప్పుడు కూడా కర్ణపిశాచులు ఉండేవారు. సౌలుకి భయం వేసినప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళాడు ఆయన? సోది చెప్పే ఆవిడ దగ్గరికి వెళ్ళాడు. ఎవరు? సౌలు గారు. కానీ దావీదు గారికి భయం వచ్చినప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళారండి? దేవుని దగ్గరికి వెళ్ళారంట. దేవుని ఆశ్రయంగా చేసుకున్నారంట. కాబట్టి దేవుడు దావీదుని అంచెలంచెలుగా ఆశీర్వదించాడు. ఇప్పుడు దావీదు పరుగు పరుగున వేరే రాజు దగ్గరికి వెళ్ళా ఆశ. తన కష్టం వచ్చినప్పుడు, తనకి ఇబ్బంది వచ్చినప్పుడు వేరే రాజు దగ్గరికి వెళ్ళి బియ్యం అందుకున్నాడు, సహవాసం చేశాడు. చివరికి తన రాజ్యం కూలిపోయింది, తన శరీరానికి రోగం వచ్చింది. చివరికి మొదట ఆత్మీయుడైన ఆయన చివరాఖరికి ఆత్మహీనుడిగా మార్చబడ్డాడు. కానీ దావీదు లక్షణం అది కాదండి. తనకి కష్టం రాగానే, తనకి బాధ రాగానే, తనకి ఇబ్బంది రాగానే, తనకి శత్రు భయం రాగానే దావీదు కోరుకునేది, దావీదు చేరుకునేది, దావీదు పరిగెత్తి వెళ్ళేది ఎక్కడికో తెలుసా? దేవుని సన్నిధికి. దావీదు అంటే నేను ఎందుకు భయపడనంటే, నాకు పోరాటం వచ్చినప్పుడు, నాకు శత్రు భయం వచ్చినప్పుడు నేను దీని ద్వారా నా బలము చాలదు ఈ శత్రువును జయించడానికి అన్న సమయంలో నేను ఆశ్రయించేది నా దేవుని సన్నిధి. మొదటగా ఎవరిని అంటండి? దేవుని నా మీద నమ్మిక. రెండోది దేవుని ఆశ్రయం. మూడోది ఆయనకి వచ్చిన కష్టాన్ని బట్టి వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తారంట. ఎందున్నారు? ఆ కింద నేను మొర్ర పెట్టగా నా దేవుడు ఏం చేస్తాడు? ఆలకించి నాకు విడుదల చేస్తాడు. ఈ దినాన్ని ప్రార్థించే అనుభవం ఉందండి మనకి, ప్రార్థన చేసే అనుభవం ఉందండి. అమ్మ ఒక్కతే ఉందని చెప్పింది. మొర్రపెట్టే అనుభవం ఉందండి, విజ్ఞాపన చేసే అనుభవం ఉందండి. ఎంతమంది మీ మీ కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తారు? ఒక అరగంట అయినా, ఒక్క అరగంట మీ కుటుంబాల కొరకు, మీ పిల్లల కొరకు, మీ భార్య కొరకు, మీ వ్యవస్థ కొరకు, లేకపోతే మీ ఆరోగ్యాల కొరకు ప్రార్థన చేయకపోతే ఇంకా దేవుని కంచె ఎలా ఉంటుందండి? కానీ దావీదు కంటే కష్టం వచ్చినప్పుడు, పోరాటం వచ్చినప్పుడు దేవుని సన్నిధి, దేవుని ఆశ్రయించి ఆయన మౌనంగా కూర్చోలేదంటండి. ఆయన పాదాలు పెట్టిన మొర్ర పెట్టాడు. మొర్ర పెట్టుట అనగా ప్రార్థన చేశారంట. ఆ ప్రార్థన అతనికి విజయం ఇచ్చిందంట. ఆ ప్రార్థన అతనికి ధైర్యాన్ని ఇచ్చిందంట. ఆ ప్రార్థన అతనికి అటు పిరికితనాన్ని తీసివేసి ధైర్యపు ఆత్మతో నింపిందంట. హల్లెలూయా. ఇది నేను ఏ కష్టము, ఏ పోరాటం, ఏ శ్రమ, ఏ దుఃఖము, ఏ ఆర్థిక ఇబ్బందులు, ఏ కలవరాలతో ఉండి భయపడుతున్నా నాకు తెలియదు. కానీ ఈ ఐదో నెల దేవుడు అంటే నా పిల్లలారా, దేని విషయంలో మీరు భయపడవలసిన పని లేదు, ఏ విషయంలో మీరు కంగారు పడవలసిన పని లేదు, ఏ విషయంలో ఆందోళన పడవలసిన పని లేదు, ఏ విషయంలో కృంగిపోవలసిన పని లేదు. ఎందుకనగా జీవము కలిగిన దేవుడినైన నేను, మీరు నాకు పిల్లలయ్యారు కనుక మీరు నా యందు నమ్మిక ఉంచితే చాలు. ఏముంచితే చాలు? మీరు లక్ష రూపాయలు కానుక తెమ్మంటలేదు ఆయన, లేకపోతే మీ దశం భాగాలు తెమ్మంటలేదు ఆయన. అయిన తర్వాత లేకపోతే మీరు అందరికీ తెలిసేటట్లు పెద్ద మీటింగ్ పెట్టుకుని అందరికీ భోజనాలు పెట్టమంటలేదు ఆయన. అని చెప్పేది మీరు నా మీద ఏముంచాలంట? ఏముంచాలంట? ఏముంచాలండి? ఏముంచాలంట? నమ్మిక, గురి, విశ్వాసం ఎవరి మీద ఉండాలి? మనకి దేవుని మీద నమ్మిక ఉంటే దేవుడు మనకి విజయం ఇవ్వబోతున్నాడు దావీదుకి ఇచ్చినట్లు. రెండోది, మనకు ఆపద వచ్చినప్పుడు, మనకు రోగం వచ్చినప్పుడు, మనకు శత్రు భయం వచ్చినప్పుడు, మన శరీరమే మనకు సహకరించినప్పుడు మనం ఆశ్రయించవలసింది ఎవరిని చెప్పాలి? ఎవరిని ఆశ్రయించాలి? ఎవరిని ఆశ్రయించాలి? ఆశ్రయం అనగా ఎక్కడికి రావాలి? దేవుని సన్నిధిలోనికి వచ్చేది. ఏం చేయాలండి? దేవుని పాదాల దగ్గరికి వచ్చేది. ఎక్కడికి రావాలి? మనం రాము.
కష్టం వచ్చినప్పుడల్లా ఎక్కడికి ఆ పక్కింటికి వెళ్ళి చెప్తాము, ఆ ఎదురింటికి వెళ్ళి చెప్తాము, మనుషులు తీర్చలేని వారి దగ్గరికి వెళ్ళి చెప్తాం. కానీ తీర్చగల దేవుని దగ్గరికి రారు. దేవుడు అని ఇప్పటి వరకు నాలుగు నెలలంతయు మీ కష్టం వచ్చినా, వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా, కలవరం వచ్చినా, కన్నీరైనా మీరు నా దగ్గరికి రాలేదు కాబట్టి నేను మీకు కార్యం చేయలేదు. కానీ ఈ ఐదో నెలలు మీకు ప్రామిస్ చేస్తున్నా, వాగ్దానం చేస్తున్నా, మీరు నా దగ్గరకు రండి. ఎక్కడికి రావాలి? మీరు నన్ను ఆశ్రయించండి. ఆశ్రయిస్తే దావీదును తప్పించిన దేవుడును, దావీదుకి మేలు చేసిన దేవుడును, దావీదును ఆశీర్వదించిన దేవుడును, దావీదును హెచ్చించిన దేవుడును, దావీదు శత్రువు పోరాటాల మధ్యలో కూడా నేను దావీదును తప్పించి హెచ్చించిన దేవుడును ఈ ఐదు నెలలు మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మూడవది ఏంటనగా, మనం వచ్చిన మనం ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. వచ్చిన మన కష్టం వచ్చినప్పుడు తల పీక్కుని తల కొట్టుకునే కన్నా ఒక్క ఐదు నిమిషాలు మోకరించి ప్రార్థిస్తే మీకున్న భారానంతా దేవుడు తీసివేస్తాడు. దావీదును ఆశీర్వదించిన దేవుడు మిమ్మలను ఈ నెలంతా ఆశీర్వదించునుగాక. మీరు కార్చే కన్నీరు అంటే ఆయన పుస్తకంలో రాసుకుంటాడంటండి. ఏ రోజునైతే మీరు అక్కడ పుస్తకం అంటే కవిలలో అనగా పుస్తకము, ఆ పుస్తకములో ఆ బుడ్డి అనగా కవిలి అనగా ఆ పుస్తకములో రాసినప్పుడు సమయాన్ని, ఈ సమయాన్ని, ఈ క్షణాన్ని తనకి బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు నా దగ్గరకు వచ్చాడు. వచ్చిన అతను ఏం చేయాలో అర్థం కాక కూర్చోలా, నా సన్నిధిలో కన్నీరు కార్చారు. నా సన్నిధిలో అతని కన్నుల్లోంచి ఆ కన్నీళ్ళు అంట మనం అనుకుంటాం కింద పడిపోతాయి అనుకుంటాం, కానీ ఆయన అంటే చేతులతో ఎత్తు పట్టుకుంటారంట. ఎత్తు పట్టుకున్న ఆయన అంట ఆయన బుద్ధిలో దాస్తారంట. దాసిన ఆయన అంట ఆయన పుస్తకంలో రాసుకుంటాడంట, నా కొడుకుకి నేను ఎప్పుడైనా కార్యం చేయాలి, నా కూతురికి నేను ఎప్పుడైనా కార్యం చేయాలి అని చెప్పి దేవుడు ఎదురు చూస్తూ ఉంటాడంట. ఎందుకు ఎదురంటే నమ్మిక కోసం. నీలో నమ్మిక లేకపోతే ఆయన కార్యం చేయడు, నువ్వు ఆయన ఆశ్రయించకపోతే ఆయన కార్యం చేయడు, ఆయన సన్నిధిలో ప్రార్థన చేయకపోతే ఆయన కార్యం. నువ్వు ఎప్పుడైతే ఈ మూడు లక్షణాలు కలిగి దేవుని సముఖంలో ప్రార్థిస్తావో కవిలలో రాసిన దేవుడు నిజ జీవితంలో కార్యాలు జరిగించునుగాక. దావీదు హెచ్చించిన దేవుడు నిన్ను హెచ్చించునుగాక. దావీదుపై కృప చూపించిన దేవుడు నీకును కృప చూపించునుగాక. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.